దేవుని బిడ్డలారా, మరి గడిచిన కొన్ని దినముల నుండిగా మనము సిలువ శ్రమల ధ్యాన కోడికలను కొనసాగిస్తూ మరి ప్రతిరోజు ఉదయము ఆయన సన్నిధికి వస్తూ ఉంటున్నాము. చూడండి, ఈరోజు నేర్చుకోబోయే అంశం ఏంటి అంటే నిరీక్షణ. ఏంటి నిరీక్షణ? నిరీక్షణ అంటే ఎదురు చూచుట. నిరీక్షణ అంటే ఎదురు చూచుట. కొన్ని కొన్ని సందర్భాలలో ఎవరైనా ఇట్లా మన ఊరికి వెళ్తే వారు వస్తారు అని తెలిసి కూడా ఎదురు చూడడము నిరీక్షణ కాదు. ఎందుకంటే వారు వస్తారు అని మనకు తెలుసు. మరి ఇంకొక వ్యక్తి వేరే ప్రయాణమై వెళ్ళారు, మరి వారు వస్తారు అని కూడా మనము ఎదురు చూస్తూ ఉంటాము. అది కూడా నిరీక్షణ కాదు. మరి నిరీక్షణ అంటే ఏంటిది అంటే, ఒక వ్యక్తి కానీ లేదా ఎవరైనా వస్తాను అని తెలియపరిచినప్పుడు మరి ఎప్పుడు వస్తాడో రాడో తెలియదు, అసలు వస్తాడా రాడా కూడా తెలీదు. అయినా కూడా వాటి కొరకు మనము ఎదురు చూస్తూ ఉంటాము చూడండి, అది ఏ నిరీక్షణ. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నవి.
నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము అంటే లేని వాటి కొరకు, మన కళ్ళ ముందు లేని వాటి కొరకు, అసలు వస్తాదా రాదా అని తెలియని వాటి కొరకు మనము ఎదురు చూచుటయే నిరీక్షణ. చూడండి, మనము మన పెద్దలను పూర్వీకులను జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరూ కొన్ని కొన్ని సందర్భాలలో వారి వారి పరిస్థితులను బట్టి ఎదురు చూస్తూ ఉంటున్నారు. అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి గత కొన్ని రోజులుగా మనము ధ్యానం చేస్తూ వస్తుంటున్నాము, అనేక సందర్భాలలో సందేశాన్ని వింటూ ఉంటున్నాము. అయితే అబ్రహామును దేవుడు ఎన్నుకున్నప్పుడు, నీవు ప్రయాణమై నీ దేశమును, నీ ప్రజలను, నీ తోబుట్టు వారందరినీ వదిలిపెట్టి వెళ్ళుమని యెహోవా దేవుడు పలికినప్పుడు, మాట్లాడినప్పుడు అబ్రహాము ఏం చేస్తాడంటే తన వాటన్నిటిని వదిలిపెట్టి చెప్పిన మాట యందు విశ్వాసం ఉంచి మరి ప్రయాణమై వెళ్తూ ఉంటాడు. ఎలాగో అంటే ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు, ఎవరు వెళ్ళమన్నారో కూడా తెలీదు. ఏంటి అంటే ఒక స్వరం వినబడింది అంతే, స్వరము వినబడింది. ఏం చేశాడు అబ్రహాము అక్కడ అంటే విశ్వాసం ఉంచి నిరీక్షణతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? నిరీక్షణతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, ఎప్పుడు ఆ గమ్యాన్ని చేరుకుంటాడో తెలీదు, కానీ వెళ్ళమన్నాడు గనుక నేను వెళ్తున్నాను. విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుతూ ఉంటున్నాడు. తన వారందరిని వదిలిపెట్టి, మరి తన ప్రదేశమును వదిలిపెట్టి తను ప్రయాణమై వెళ్తూ ఉంటున్నాడు. నిరీక్షణ కలిగి ముందుకు సాగుతూ ఉంటున్నాడు. అయితే మనం అలాగే జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే నిరీక్షణతో ఆయన ముందుకు వెళ్తూ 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 ఉన్నప్పుడు తన గమ్యాన్ని అతను చేరుకుంటూ ఉంటాడు. మరి అదేవిధంగా మనం ఇంకొక భక్తులను కూడా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఫరో ఎదుట బానిసత్వాలుగా పనిచేస్తూ ఉన్నప్పుడు వారు కూడా విశ్వాసముతో యెహోవా దేవుడు వస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు, మమ్మల్ని రక్షిస్తాడు అనే నిరీక్షణతో ఉండి ఉన్నారు. వాళ్ళు కూడా నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటున్నారు, మమ్మల్ని ఖచ్చితంగా వస్తారు, తీసుకెళ్తారు. ఎప్పుడు వస్తాడో వారికి కూడా తెలియదు, కాకపోతే వస్తాడు అనే నిరీక్షణ వారు కలిగి ఉన్నారు. ఆ నిరీక్షణతో విశ్వాసముతో, విశ్వాసము లేకపోతే నిరీక్షణ కలిగి మనము ఉండలేము. విశ్వాసముతో నిరీక్షణతో వేచి ఉన్నప్పుడు అదే విధంగా యెహోవా దేవుడు వారిని కూడా ఆ బానిసత్వం నుండి వారిని ఏం చేశాడు? విడిపించాడు. చూడండి, ఎప్పుడైతే మనము నిరీక్షణ కలిగి జీవిస్తూ ఉంటామో, విశ్వాసం ఉంచి ఏ విషయం అందైనాను కానీ, మరి ఏ పరిస్థితిలో కానీ, మన సమస్య యందు ఏ పరిష్కారము లేనప్పుడు, మన జీవిత పర్యాంతరములో మరి గత గత సందర్భాలను బట్టి ఏవేవో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, ఎదుర్కోలేని స్థితులు వస్తూ ఉంటాయి. అసలు ఏం వస్తుందో అర్థం కాలేని స్థితిలో ఉన్నప్పుడు మనము విశ్వాసముతో ఆయన తట్టు చూస్తూ ఎదురు చూస్తూ ఉండాలి, నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. అప్పుడే మన సమస్యకు పరిష్కారము పొందుకుంటాము. నిరీక్షణ లేకుండా నాకు ఇప్పుడే కావాలి, నేను ఇప్పుడే పరిష్కరించబడతాను అంటే పరిష్కరించబడలేవు. నీకున్న సమస్య నుండి నీవు విడుదల పొందుకోలేవు. నీవు ఏదైతే బాధపడుతూ ఉంటున్నావో, లేదైతే నీ దేవుని సన్నిధిలో ఏదైతే అడుగుతూ ఉంటున్నావో దాని యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి జీవించాలి. నిరీక్షణతో మనము జీవించాలి. కొన్ని సందర్భాలలో విశ్వాసాన్ని కోల్పోయి మరి ఎట్టి స్థితిలోనూ నేను దేవుని సన్నిధికి వస్తున్నానండి, ప్రార్థన చేస్తున్నాను, కానీ ఏమో జరుగుద్దో లేదో అని విశ్వాసాన్ని కోల్పోయి కొన్ని కొన్ని సందర్భాలలో వేచి ఉంటూ ఉంటాము. అలా అయినప్పుడు మనకున్న సమస్యలను మనము పరిష్కరించుకోలేము. మనకున్న సమస్యల నుండి మనము బయటకు వెళ్ళలేము. మనం ఏదైతే ఆయన నుండి ఆశిస్తుంటున్నామో, మనం ఏదైతే ఆయన నుండి పొందుకోవాలని అడుగుచూ ఉంటున్నామో వాటిని మనము పొందుకోలేము. అందుకని విశ్వాసం ఉంచి నిరీక్షణతో మనం ముందుకు సాగాలి. దేవుని సన్నిధికి రావాలని నిరీక్షణతో విశ్వాసంతో ఆయన సన్నిధికి వచ్చుటకు మనం వేగిరముగా ఉండాలి. అప్పుడైతే మరి వారు అబ్రహాము వారు కానీ వారి పితరులు వారికి తెలిసిన విషయాలను బట్టి వారికి ముందుకు కొనసాగుతూ ఉంటున్నప్పుడు మరి పదే పదే వెన్ను తట్టి దేవుడు సహాయం చేస్తారులే, ఏం పర్లేదు, మీరు ఏం కాదులేండి, మీరు ముందుకైతే కొనసాగించండి, మరి ముందుకు మీరు వెళ్తూ ఉంటుంటే దేవుడు సహాయం చేస్తాడని చెప్పేవారు ఉన్నారా? ఎవరు లేరు, ఎవరు లేరు. ఒకటే స్వరము వినబడింది, అదే విశ్వాసంతో నిరీక్షణ కలిగి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటున్నారు. మరి 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటున్నాము. మరి ఆయన సన్నిధిలో ఏదో ఒక మొక్కుబడి లేదా ఏదో ఒక తలంపును మనకున్న సమస్య నుండి బయటకు రావాలని, లేదా ఏదైనా ఒకటి మనము దేవుని యందు ఏదైతే ఆశిస్తూ ఉంటున్నామో, మరి దేని నిమిత్తమై దేవుని సన్నిధికి భక్తితో ఆయన సన్నిధికి వస్తూ ఉంటున్నామో దాని యందు మనం ఏం చేయాలంటే విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఆయన సన్నిధికి వచ్చేవారముగాను, విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఆయన సన్నిధిలో అడిగే వారముగాను మనము ఉండాలి. నిరీక్షణ లేకపోతే, నువ్వు విశ్వాసంలో నుండి సన్నగిల్లిపోతే ఎంత నిరీక్షణగా నువ్వు ఎదురు చూసిన దానిని నువ్వు పొందుకోలేవు. అందుకని యోబు భక్తుని చూస్తే అతడు సర్వాన్ని కోల్పోయాడు, అయినను దేవుని యందు విశ్వాసం నుండి వెడలిపోలేదు. తన శత్రువులందరూ, తన స్నేహితులందరూ శత్రువులుగా మారి క్షణక్షణము హింసిస్తానే ఉంటున్నారు. ఏమి దేవుడు, నువ్వేదో పాపం చేసింటావులే, నీ దేవుడికి ఏదో ద్రోహం చేసింటావులే, నువ్వేదో అన్యాయం చేసింటావులే, అందుకే నీకు ఇలా జరిగింది అని అనేక సార్లు అతన్ని హింసిస్తూ ఉన్నప్పటికీ అతను విశ్వాసంలో నుండి బయటికి వెళ్ళిపోయాడా? విశ్వాసాన్ని కోల్పోయాడా? తనున్న స్థితిలో కూడా విశ్వాసాన్ని ఎప్పుడునూ కోల్పోలేదు. అదే నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటున్నాడు. నాకు దేవుడు సహాయం చేస్తాడు, ఆయన నాకున్నాడు. మీరు ఎవరు ఎంత హేళన చేసినా, మీరు ఎవరు కానీ నన్ను దగ్గరికి చేరదీయకపోయినా, మీరు నన్ను ఓదార్చకపోయినా, ఎవరు ఏం చేయకపోయినా కానీ నా దేవుడు నాకున్నాడని విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుకనే అతడు ఏం చేయబడ్డాడు? ఆశీర్వదించబడ్డాడు. ఆ విశ్వాసము చేత నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుకనే ఆశీర్వదించబడ్డాడు. మనం ఈ దినమున మరి ఆశీర్వదించబడట్లేదు అంటే, మనము దేవుని సన్నిధిలో అడిగినేటివి పొందుకోవట్లేదు అంటే, మనము దేనినైతే ఆశిస్తున్నామో అది పొందుకోవట్లేదు అంటే, అది ఏ సమస్య కానీ మానవులు తీర్చలేనిది, వైద్యులు చేయలేనిది, ఈ లోకంలో ఎవరి సాధ్యము కానిది కూడా దేవుడు చేయగలగడు. ఆయన నాకు సహాయం చేస్తాడండి అనే విశ్వాసము చేత ఆయన సన్నిధికి ప్రతి క్షణము వస్తూ ప్రార్థన చేసే స్థితిలో ఉండి మరి నిరీక్షణ కలిగి ఎప్పుడైతే ఆయన సన్నిధికి వస్తామో, ప్రార్థన అనుభవంను కలిగి జీవిస్తూ ఉంటామో, విశ్వాసంతో ఆయన సన్నిధిలో కొనసాగుతూ ఉంటామో, అప్పుడు మనకున్న సమస్య నుండి మనం బయటికి వస్తూ ఉంటాము. చాలాసార్లు వైద్యుల పట్ల నిరీక్షణ కలిగి ఉంటాం. వాళ్ళు చేస్తారేమో, వాళ్ళు సహాయం చేస్తారేమో, మనుషుల యందు విశ్వాసం ఉంచుతాము, వారి తట్టు చూస్తూ ఉంటాము, వీరేమైనా సహాయము చేస్తారేమో అని. చూడండి, నీవు దేని యందైతే ఆశిస్తూ ఉంటున్నావో, నీకున్న సమస్య ఏంటో, కుటుంబ సమస్యనే కానీ ఏది ఏమైనప్పటికీ మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధికి వస్తూ నిరీక్షణ కలిగి మనము జీవించే వారముగా ఉండాలి. నిరీక్షణ కోల్పోతే దానిని మనము ఎప్పటికీ పొందుకోలేము. ఇశ్రాయేలు ప్రజలకు తెలుసా, వారు అదే బానిసత్వంలో ఉన్నారు.
ఆ స్థితిలోనే ఉన్నప్పుడు వారు ఎవరు వచ్చి విడిపిస్తారో తెలియదు, ఎవరు వారికి ఉన్న కష్టం నుండి బయటికి తీసేస్తారో తెలియదు. కానీ చాలా హింసమైన స్థితిలో వారు ఉన్నప్పుడు ఏం చేశారంటే విశ్వాసంతో నిరీక్షణతో చూస్తూ ఉన్నారు, నిరీక్షణ కలిగి జీవించారు. ఆ స్థితి నుండి వారు బయటికి వచ్చారని. మరి క్షణ క్షణము ప్రసంగాల ద్వారా కానీ ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వారికైతే ధైర్యం చెప్పేవారు లేరు. మరి ఏం కాదులే, నీ స్థితి నుండి దేవుడు బయటికి పంపిస్తాడులే, నువ్వు ప్రార్థన చేసుకో, నిరీక్షణ కలిగి ఉండు, మరి విశ్వాసముతో జీవించు అని చెప్పేవారు ఆ దినములలో లేరు. మనకైతే ప్రతి దినము దేవుడు వాక్యం ద్వారా ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటున్నాడు. ప్రార్థించుకునే సమయము మనకు ఎంతగానో ఉన్నది. మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించేవారుగా దేవుడు సమయాన్ని ఇస్తూనే ఉంటున్నాడు, వాక్యం ద్వారా మాట్లాడుతూనే ఉంటున్నాడు. కానీ విశ్వాసం నుండి వెడలిపోయి నిరీక్షణ కలిగి ఉండలేక, నిరీక్షణ కలిగి జీవించలేక, మనము పొందుకోవలసినటివి పొందుకోలేక, ఏవైతే దేవుని యొద్ద అడుగుచున్నామో వాటిని పొందుకోలేక, నేనేం పొందుకున్నానండి, దేవుడు నాకు ఏం సహాయం చేశాడు, 40 రోజులు నేను ఉపవాసం ఉండి ఆయన సన్నిధికి వచ్చానే, మంచి నీళ్ళు కూడా తాగలేదండి నేను, అయినా దేవుడు నాకు ఏం సహాయం చేశాడంటాం. దేవుడు తాగమన్నాడా మంచి నీళ్ళు? నీ అవసరము కోసము, నీకు కావలసిన దానికోసము, నీకు ఇష్టం వచ్చినట్లుగా నీవు బ్రతుకుచు విశ్వాసము లేకుండా, ఒక నిరీక్షణ లేకుండా, నీకు నచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి నిద్ర భారముగా ఉన్నప్పుడు, నిద్ర సరిపోనప్పుడు ఆయన సన్నిధికి రాలేక, ఈ రోజు వెళ్ళనులేండి, శరీరం బలహీనంగా ఉంది, నిద్ర సరిపోవట్లేదు అని నీకు అలసటగా ఉన్నప్పుడు మానేసి నీకు ఇష్టం వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ఏం బాగు చేశాడండి దేవుడు? నేను చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తూనే ఉంటున్నాను, దేవునికి అనేకంగానే ఇస్తూనే ఉంటున్నాను, అయినా నేను ఏం మేలులు పొందుకున్నాను? నా కుటుంబం మారాలని ప్రార్థన చేస్తూనే ఉంటున్నాను, అయినా నా కుటుంబంలో ఏ మార్పును రాలేదు. ఎందుకు రాలేదు అంటే నీవు విశ్వాసంలో లేనట్లయితే ఆశీర్వాదాలను పొందుకోలేవు. విశ్వాసం కలిగి నిరీక్షణతో మనము జీవించే వారముగా ఉండాలి. నిరీక్షణ కలిగి జీవించాలి. అప్పుడే నీవు ఏదైతే ఆశిస్తూ ఉంటున్నావో అది పొందుకుంటూ ఉంటావు. దేవుని సన్నిధికి రావాలి. నీకు ఏ సమస్య ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా విశ్వాసం ఉంటే ఆయన సన్నిధికి రావాలని నిరీక్షణ కలిగి పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఆయన సన్నిధికి వస్తూ ఉంటాము.
అన్ని సందర్భాలలో నిర్లక్ష్యము చేసి నీ అవసరం నిమిత్తము నీ పరిస్థితుల్లో అనుకూలించని పరిస్థితుల్లో ఆయన సన్నిధికి వచ్చి, ప్రభువా నాకు ఇది కావాలి, దేవా నాకు ఇది సహాయం చేయండి, నువ్వు నాకు చేస్తే నేను మొక్కబడి నీకు 10, 20 ఏవో ఇంత నాకు తోచిన కాడికి ఇస్తానని నీకు నచ్చినట్లుగా జీవిస్తూ ఉంటే దాన్ని నీవు పొందుకోలేరు. అందుకని విశ్వాసము కలిగి నిరీక్షణతో ఆయన సన్నిధికి వచ్చేవారముగా మనము జీవించాలి. గత గడిచిన దినముల నుండి మనం ఆయన సన్నిధికి వస్తూ ఉంటున్నాము. మరి గత గడిచిన సంవత్సరాలు మన జీవితంలో ఎన్నో గడిచిపోయాయి. మరి ఇంతవరకు ఎటువంటి విశ్వాసాన్ని ఉంచాము? మరి విశ్వాసం ఉంచిన నిరీక్షణ కలిగి జీవించామా? విశ్వాసం ఉంచి నిరీక్షణ లేకపోతే మనము పొందుకోలేమండి, ఆయన సన్నిధికి చేరుకోలేము. నిరీక్షణ కలిగి ఆయన రాకడ కొరకు ఎదురు చూడకపోతే ఆయన రాకడలో మనము ఎత్తబడలేము. అందుకని విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఆయన వచ్చేంత వరకు మన జీవిత పర్యాంతము వరకు ఏం చేయాలంటే వేచి చూస్తూ ఉండాలి, నిరీక్షణ కలిగి జీవించాలి. ఏ క్షణమందైనను, ఏ స్థితి అందైనను, ఏ సమయం అందైనను కానీ, ఏ పరిస్థితిలో అయినప్పుడు కానీ మనలోని విశ్వాసము వెడలిపోకుండా నిరీక్షణతో మనము ముందుకు సాగేవారముగా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో, ఎప్పుడైతే అలాగ ముందుకు కొనసాగుతూ ఉంటామో, అప్పుడు మనం దేవుని ఏది అడుగుతూ ఉంటున్నావో అది పొందుకుంటూ ఉంటావు. అలాగే ఆయన సన్నిధిలో ఆయన రాజ్యానికి నీవు ఆయన రెండవ రాకడలో ఎత్తబడుతూ ఉంటావు. ఆయన రాజ్యానికి వారసురాలుగా, వారసుడవుగా పిలువబడుతూ ఉంటావు. నీవు విశ్వాసంలో నుండి వెడలిపోకుండా మరి నిరీక్షణ కలిగి ఇన్ని రోజులు చేస్తున్న మన భక్తి జీవితంలో మరి విశ్వాసంలో కోల్పోయామేమో, మరి మనలోని నిరీక్షణ కలిగి జీవించలేకపోయి ఉన్నట్లయితే ఇక్కడైనను నిరీక్షణ కలిగి విశ్వాసముతో ఆయన సన్నిధికి వచ్చేవారముగాను, మరి ఆయన సన్నిధిలో ప్రలాపించే వారముగాను, ఆయన సన్నిధికి రావడానికి ఒక నిరీక్షణ కలిగి మనం ముందుకు సాగేవారముగాను, ఇకనైనను జీవించేవారముగాను మనము ఉండాలి. నిరీక్షణ లేని స్థితిలో మనం ఉన్నట్లయితే ఇప్పుడైనాను మారు మనసు పొందుకొని, అయ్యా నువ్వు నాకు చేశావు, మా కొరకు, మా పాపముల కొరకు సిలువలో బలి అయ్యావయ్యా, రక్తాన్ని కార్చావయ్యా, మాకు పాప విముక్తిని కలిగించావు అని ప్రతిసారి జ్ఞాపకం చేసుకు ఉంటాము. కానీ వాటి యందు ప్రతినిత్యము విశ్వాసం ఉంచి ఆయన యందు మరి వాటిని తలపోసుకుంటూ అదే నిరీక్షణతో ఇప్పుడు ఎలాగైతే భక్తితో, విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటున్నామో, ఇదే నిరీక్షణ కలిగి ప్రతిరోజు ప్రతి క్షణము అంటే మన జీవితము కడముట్టేంత వరకు అటు విశ్వాసము, అటు నిరీక్షణ కలిగి మనము ముందుకు సాగుతూ ఉండాలి. కనుక మనము ఇదివరకైతే ఎలాగ ఉన్నాము, ఎలాగూ జీవించాము, విశ్వాసం నుండి వెడలిపోయామా, నిరీక్షణ లేని జీవితాన్ని జీవించామా, నిరీక్షణ లేని ప్రార్థనలు చేశామా, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అటు స్థితి ఉన్నట్లయితే ఇప్పుడైనను మనము కొంచెము మారు మనస్సు పొంది మన నడవడిక తీరును మార్చుకొని మనము ఎలాగో ఉంటున్నామన్నది జ్ఞాపకము చేసుకొని విశ్వాసము కలిగి మరి నిరీక్షణతో ముందుకు సాగేవారముగా జీవించుదాము. మరి ఇటు నిరీక్షణ కలిగి ముందుకు సాగే జీవితము దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Audio Jungle.